తెలంగాణలో మహిళా ఎమ్మెల్యేలని కించపరిచారంటూ బీఆర్ఎస్ గగ్గోలు పెడుతోంది. తనని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారని sabitha indra reddy కూడా రచ్చకెక్కారు. అసెంబ్లీలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ కాంగ్రెస్ మాత్రం తమ ఆరోపణలో తప్పేమీ లేదంటోంది. గతంలో తమ పార్టీకి వెన్నుపోటు పొడిచిన సబితా ఇంద్రారెడ్డితో జాగ్రత్తగా ఉండాలని మాత్రమే తాము కేటీఆర్కి సూచించాము అంటున్నారు రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అయితే ఈ ఎపిసోడ్ చివరి వరకు kcr మెడకి చుట్టుకుంది. గతంలో sabitha కాంగ్రెస్లో ఉన్నప్పుడు kcr కూడా మహిళల్ని అవమానించారు అని ఆరోపించారు. అప్పటి ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. తెలంగాణ అసెంబ్లీలో మహిళలకి అవమానం జరిగిందని బీఆర్ఎస్ నేతలు గగ్గోలు పెడుతున్నారు. వాస్తవానికి అక్కడ జరిగింది వేరు. కాంగ్రెస్లో ఉన్నప్పుడు గతంలో sabitha indra reddy తనని మోసం చేశారని, ఇప్పుడు ఆమె కేటీఆర్ వెనుకున్నారని, ఆయన్ని కూడా ఆమె మోసం చేస్తారని హెచ్చరించారు cm revanth reddy. అదే జరిగితే ఆయనకి బతుకు జూబ్లీ బస్టాండ్ అవుతుంది అని అన్నారు. ఇక్కడ నేరుగా ఎమ్మెల్యే సబితను రేవంత్ రెడ్డి విమర్శించలేదు, దూషించలేదు. కానీ బీఆర్ఎస్ మాత్రం నానాయాగి చేసింది. సబితని దూషించారు అంటూ బీఆర్ఎస్ నేతలు సభ నుంచి వాకౌట్ చేశారు, ఆందోళన చేపట్టారు. అసెంబ్లీ బయట రేవంత్ రెడ్డిపై sabitha తీవ్ర విమర్శలు చేశారు. మహిళలను కించపరచడం రేవంత్కి అలవాటే అన్నారు sabitha. అంతా బాగానే ఉంది, కానీ గతంలో kcr పై కూడా sabitha ఇలాంటి ఆరోపణలే చేశారు. kcr ని మహిళా లోకం క్షమించదని అన్నారు ఆమె. గతంలో డీకే అరుణపై kcr తీవ్ర వ్యాఖ్యలు చేసిన క్రమంలో sabitha indra reddy kcr పై ఆరోపణలు చేశారు. తెలంగాణ ఆడబిడ్డని నోటికొచ్చినట్లు మాట్లాడిన kcr ని ఏ ఆడబిడ్డ కూడా క్షమించదు అన్నారు sabitha. అప్పట్లో sabitha, డీకే అరుణ ఇద్దరు కాంగ్రెస్లో ఉండేవారు. ఆ తర్వాత sabitha బీఆర్ఎస్లో, డీకే అరుణ బీజేపీలో చేరారు. ఆ టైంలో sabitha అన్న మాటల్ని ఇప్పుడు కాంగ్రెస్ నేతలు బయటకి తీస్తున్నారు. ఓటమి తర్వాత kcr నోటు దురుసు కాస్త తగ్గింది. కానీ గతంలో ఆయన ఘాటు విమర్శలు అందరికీ గుర్తుండే ఉంటాయి. వైరి వర్గాలని కించపరిచేలా మాట్లాడడం kcr కి అలవాటు. మగవారైనా ఆడవారైనా ఆయనకి లెక్కే లేదు. ఈ క్రమంలోనే ఆయన ఓసారి డీకే అరుణకు సిగ్గులేదా అని మాట్లాడారు. అప్పట్లో ఆ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అప్పుడు కాంగ్రెస్లో ఉన్న sabitha indra reddy kcr పై నిప్పులు చెరిగారు. గెలిచిన ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లలో ఉప ఎన్నికల్లో ఓ సీటు బీఆర్ఎస్ చేజారింది. మిగిలిన ముప్పై ఎనిమిదిలో పది మంది ఇప్పటికే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో బీఆర్ఎస్కి ఏం చేయాలో తోచడం లేదు. అందుకే అసెంబ్లీలో వీలైనంత మేర గందరగోళం సృష్టించేందుకే ప్రయత్నిస్తారు. ప్రతిరోజు వాకౌట్లు చేసింది. sabitha ఎపిసోడ్ని హైలైట్ చేసింది. ఆ తర్వాత వరుసగా రెండు రోజులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని పోలీసులు అదుపులోకి తీసుకొని వ్యాన్లో అసెంబ్లీ నుంచి తరలించారు.
అసెంబ్లీ చివరి రోజు దానం నాగేందర్ వ్యాఖ్యలు సంచలనంగా మారటంతో ఆయనపై విమర్శలు చేసి బయటకొచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అధికారంలో ఉన్నప్పుడు గత పదేళ్లలో బీఆర్ఎస్ నేతలు కూడా ఎగిరెగిరి పడ్డారు. ఇప్పుడు సైలెంట్ అయ్యారు. అధికారంలోకి రావటంతో కాంగ్రెస్ నేతలు సౌండ్ పెంచారు. బీఆర్ఎస్ మాత్రం తట్టుకోలేకపోతోంది. kcr అసెంబ్లీకి రావటమే మానేశారు. అసెంబ్లీకి వచ్చినా కేటీఆర్ వాకౌట్లతోనే సరిపెడుతున్నారు. నిత్యం ఏదో ఒక సబ్జెక్టుతో ప్రభుత్వాన్ని విమర్శించటమే పనిగా పెట్టుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన దానిపై విమర్శలు చేస్తూ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ తగలబెట్టించారు బీఆర్ఎస్ నేతలు. sabitha గురించి cm revanth reddy చేసిన వ్యాఖ్యల్ని వక్రీకరించి మొత్తం మహిళా లోకాన్ని cm revanth reddy అవమానించారంటూ సీన్ క్రియేట్ చేయాలి అనుకున్నారు. కానీ ఆ పప్పులు ఉడకలేదు. గతంలో sabitha kcr పై చేసిన విమర్శలని గుర్తు చేసి మరీ కాంగ్రెస్ కౌంటర్లిస్తోంది. దీంతో బీఆర్ఎస్ డైలమాలో పడింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.